Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే సండే, అందరికి. ఈ రోజు అయితే మా బాపుకు బియ్యం ఇచ్చుకుంటాను. ఎందుకనంటే మా తమ్ముడు నైట్లో హైదరాబాద్ నుంచి వచ్చేసిండు. మా నడు తమ్ముడు, చిన్న తమ్ముడు అంటే ఎట్లా ఇంటికనే ఉంటాడు. ఇది రాత్రి వాస్తవానికి ఏంటంటే కొన్ని బట్టలు ఉండే, ఒక చిన్న చిన్న బట్టలు ఉండే, అవన్నీ వాషింగ్ మిషన్లో వేసేసుకున్నాం. కానీ రాత్రి ఫుల్ వర్షం పడ్డది. వర్షం పడ్డందుకు ఇక లోపల బయట ఉన్న మంచం లోపల వేసి బట్టలు అన్నీ అన్నీ వేసేసిన. ఇక ఇవన్నీ ఫ్యాన్లు గీన్లు అన్నీ ఉన్నాయి, కొంచెం నీట్గా తుడిచేసుకొని ఇక ఈ పరుపు ఒకటి దీన్ని ఏంటి ఇదంతా తీసేసి పరుపు పైన ఎండేస్తా. ఎందుకంటే ఎండ ఈ పరుపు అంతా ఇక యూరిన్ పోసి పోసి ఉంటుంది కదా, ఇక ఇది కొంచెం ఎండకి ఎండేస్తా పోయి పైకి. ఇక పరుపు అయితే ఎండకి వేసేసిన. ఇక పొద్దుగాలనైతే ఇక మార్నింగ్ వెదర్ ఇక ఇట్లున్నది. ఇక మా ముంగట బిల్డింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఇక సూర్యుడు ఇంకా ఇప్పుడే వస్తాడు మెల్లమెల్లగా. నిన్నటి బట్టలన్నీ ఇట్లున్నాయి. ఇక బొంతలు పిండేస్తాను మొత్తం. ఈ బొంతలన్నీ ఎందుకు నానబెట్టుకున్నా అంటే మురికి పోతుంది అని చెప్పి నానబెట్టిన. ఒక 10 నిమిషాలు నానిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసుకుంటే అయిపోతుంది.
ఇప్పుడే లేచిన.
ఆ పరుపులో ఇగో ఈ పరుపన్ని
నువ్వు పరుపు తీసినప్పుడు నేను లేచినా కానీ స్మైల్ కొంచెం మెసేజ్.
ఓకే, పాలైతే వచ్చినాయి.
అల్లం అయితే ఇప్పుడే దంచేసిన చాయ్లా. అల్లం దంచేసిన ఇప్పుడే చాయ్లా.
ఆల్రెడీ మా మేడం ముఖం తోముకున్నది ఆల్రెడీ. ముఖం తోముకొని టీ పెడతాను. నేనైతే ఇది కొంచెం ఫ్యాన్ ఇవన్నీ ఉండే తుడిచిన. ఇవాళ ఇట్లా మా బాబుకి బియ్యం వేసుకుంటాం కాబట్టి ఆల్రెడీ మీకు ఫస్ట్ చెప్పిన, ఇగో ఇదంతా ఫ్లోర్ క్లీన్ చేసిన. ఇప్పుడు దీన్ని తుడవాలి. ఇక ఇప్పుడు బయట కూడా తుడవాలి. ఇక ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసినాం. ఇక పరుపు బిల్డింగ్ మీద వేసిన.
ఎండ కొడతలేదా?
ఎండ బాగా కొడుతుందా. ఇక చాయ్ అయితే తాగేసిన, గ్లాస్ అయితే ఆడ పెట్టేసిన. 8 అవుతుంది.
8 అయింది.
ఎందుకనంటే మేము ఈ బట్టలు గిట్టలు అన్నీ పిండుకొని మేము అందరం ఫ్రెష్ అప్ అయి కింది పోయి కిందనే ఇచ్చుకున్నాడు బియ్యం. ఎందుకనంటే మా ఇద్దరు అన్నదమ్ములు, మేము మొత్తం మేము ముగ్గురే అన్నదమ్ములు, మాకు ఆడపిల్ల లేరు. నాకో బిడ్డ, మా నడుపు తమ్మునికో బిడ్డ. ఇక మా తమ్ముని కంటే మొన్ననే రీసెంట్గా పెళ్ళైంది కాబట్టి 20 డేస్, 1 మంత్ కూడా కాలే.
ఇంకా వన్ మంత్ కూడా కాలే పెళ్ళై.
అందుకని చెప్పి మొత్తానికి అయితే అయిపోయింది. ఇక బొంతలు అన్నీ ఎండేసుకుంటాను. ఇవాళ బియ్యం జరుగుదాం అనుకుంటాను, మరి ఏమవుతుంది అన్నది తెలియదు. అది మా
చూడాలి, ఇవాళ బియ్యం జరగాలి మరి.
జరగాలి కానీ అది మా బిడ్డ మా బిడ్డ మీద ఆధారపడి ఉంటుంది.
అది వండిన తర్వాతనే మనం బియ్యం ముంగడ పెట్టుకోవాలి.
అందుకని చెప్పి సైలెన్స్ ఉన్నా. ఇక ఇదైతే టీ అయితే చాయ్ అయితే తాగినాం.
ఇప్పుడే చాయ్ తాగినాం.
ఇక గీజర్ స్విచ్ చేసుకొని ఒకరి తర్వాత ఒకరు తానం చేసి కిందికి పోయి, మరి మా బిడ్డ లేస్తుందా లేవకుండా ఏం చేస్తుందో చూడాలి.
స్నానం చేసి.
బెడ్రూమ్లో ఏంటంటే బెడ్రూమ్లో ఫ్యాన్, ఈ ఫ్యాన్ మొత్తం నీట్గా తుడిచినా కదా, అది
ఆ ఫ్యాన్ మస్తు చేస్తుంది. ఇంతసేపు ఇది కూడా అంతా డస్ట్ డస్ట్ ఉండే. ఇప్పుడు ఫ్యాన్ అయితే మంచి చల్ల ఫుల్ గాలి వస్తుంది.
ఫుల్ గాలి పడుతుంది.
ఇంతసేపు గాలి రాలే.
ఎందుకనంటే అది మూలలకు నల్ల నల్లగా అదేంటి అతుక్కపోయారు, ఆ దుమ్ములా ఉండి అతుక్కపోయేసరికి మంచిగా రాలే. అందుకని చెప్పి ఇక అట్లా 21st అప్పుడు కానీ 21st అయిపోయినాక 10 రోజులకు, 2-3 రోజులకు అన్న అది ఫోటోలు. ఇక ఇదైతే మా పెళ్ళి అప్పటిది. ఇక వాళ్ళు మా ముగ్గురు, మేము ముగ్గురు అన్నదమ్ములం, మా అమ్మ, ఇది ఫ్యామిలీ ఫోటో. ఇక మా పాపదైతే ఆల్బమ్ కంప్లీట్ అయిపోయింది, కానీ ఆల్బమ్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఓ రోజు మా పెళ్ళి ఆల్బమ్ ఉన్ను, అదేంటి మెటర్నిటీ ఫోటోషూట్ కూడా ఉండే, మెటర్నిటీ ఫోటోషూట్ ఉండే, 21st ఉండే, మా బిడ్డ చెవులు కుట్టించే ఉండే, ఫస్ట్ బర్త్డే ఉండే, అవన్నీ ఎప్పుడన్నా చూపిస్తా. ఎందుకనంటే మాకు ఇంతకుముందు సబ్స్క్రైబర్లు ఎవరు ఎక్కువ పెరగకపోవు. ఇప్పుడిప్పుడే మెల్లమెల్ల మెల్లమెల్ల అసలు యాక్చువల్ మేము అసలు యాక్చువల్ ఏంటంటే మేము చేసినప్పుడు మాకు ఎవ్వరు ఏంటి సబ్స్క్రైబర్ అవుతారని అన్న అంత థాట్ లేకుండా, ఎందుకంటే మనకెందుకు అవుతారు, మనం చేస్తలేం కదా అంత అన్నట్టు.
కొంచెం గ్రోత్ ఎక్కువ ఉన్నది. మన వీడియోలు ఎవరు చూస్తారు?
ఎవరు చూస్తారు అనుకున్నాం. కానీ చూస్తానే చూస్తా అంటే ఇంతకుముందు 10, 20, 50 కూడా వ్యూస్ రాకపో, ఇప్పుడు 200, 300 వ్యూస్ వస్తానే మనం పడ్డ కష్టానికి ఇప్పుడే రావాలని లేదు.
కొంచెం
ఇప్పుడు మేము ఇప్పుడు చేసుకుంటూ పోతే సంవత్సరానికి అయితే అనే కాన్సెప్ట్తోనే మేము దీన్ని చేసుకున్నాం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మాకు తీపి జ్ఞాపకాలు కూడా ఉంటాయి, మా బిడ్డ ఈ చిన్నప్పటి కానీ మాయి కానీ.
దాని బర్త్డే అప్పుడు నా సమ్మక్క దేవుని చేసినప్పుడు
ఇప్పుడు వాస్తవానికి మేము అప్పట్లో వేములవాడకు ఒక సంవత్సరం కింద పోయినప్పుడు ఎట్లా మొక్కినా ఏంటి అన్నది మేము నిన్న వీడియో తీసిన రాత్రి 1ంటికి టీవీలో.
టీవీలో చూస్తే మంచిగా అనిపిస్తుంది.
టీవీలో చూస్తేనే మాత్రం కిర్ర మంచి క్వాలిటీతో మంచి వాయిస్ వస్తుంది. మా సెల్లో చూస్తే అంత మంచి రాలే, అందుకని చెప్పి
సెల్లో చూడకపోతే కదా, టీవీలో చూస్తే మంచిగా అనిపిస్తుంది. ఇదేమో టీవీ చూడలేదు, బొమ్మలు పెట్టుకున్నాను అంటది.
అందుకని చూస్తాను. ఇక మా అమ్మ ఇక బెడ్రూమ్లో మొత్తం ఇవన్నీ తీసేసిన, పరుపులు కూడా బయట వేసిన. ఇక ఈ గౌషన్లు గీషన్లు అన్నీ తీసేసి ఇక ఇట్లా వేసుకోం పరుపులు అన్నీ, అదేంటి ఇక స్మెల్ పోతుంది అని చెప్పి ఎండకు పెట్టేసిన. ఇక రెండు పరుపులు ఇటు, ఇక రెండు మూడు బొంతలు అయితే అయిపోయినాయి. ఇక ఇంకొక ఎన్ని ఉన్నాయి, ఇంకా మూడు ఉన్నాయి. ఇక కాళ్ళ మ్యాట్లు కూడా మొత్తం అదేంటి నానబెట్టిన ఒక పావు గంట సేపు. ఇది ఒక్కటే ఉన్నది, ఎందుకంటే జారుతుంది అని చెప్పి ఇట్లా తుడవడానికి కోసం ఉంచిన. కొన్నాం నిన్న, ఎందుకంటే ఇవి బొంతలు పిండడానికి లిక్విడ్ అయితే వర్కౌట్ అవుతలేదు అని చెప్పి ఇక సర్ఫ్ ప్యాకెట్ కొన్నాం మొత్తం. ఇక లేచిండు, లేచినాక పిసోడు తానం చేయమంటే తానం చేయవా? ఎప్పుడు చేస్తావు? అమ్మ చేపిస్తుందా? అమ్మ ఎప్పుడు చేపిస్తుందట మరి? ఆ? ఇక అన్ని బొమ్మలే కావాలి. సరే మరి వేసేస్తా.
చాయ్ కావాలి.
చాయ్ కావాలి, చాయ్ అనే ఫస్ట్. తానం చేస్తావా స్మైలీ? తానం చేస్తావా? మా బాబుకి అయితే ఇక బియ్యం ఇచ్చుకున్నాడు అయిపోయింది. నేను పైకి ఎందుకు వచ్చిందంటే అది బియ్యం ఇచ్చుకున్న తర్వాత అయ్యగారికి ఇచ్చాను పెట్టినప్పుడు బండి తాళం లేదైతే బండి తాళం తీసుకొని పోయి అయితే ఇచ్చేసిన. ఇక ఇప్పుడైతే మళ్ళీ 12ంటికి ఇప్పుడు టైం వచ్చేసి పావుతక్కువ 10 అవుతుంది. 12ంటికి వెళ్ళి అన్నం కూరలు అన్నీ అయిపోయినాక మా బిల్డింగ్ మీద పెట్టిన తర్వాత ఇక చేసుకోవాలి. ఇక ఇవాళనైతే పని ఇది. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసిన, కానీ ఏంటిది, కరెంట్ పోయింది. ఇప్పుడు నేను పైకి వచ్చిన ఇక కరెంట్ పోయింది, కింద చెమట వస్తుంది. ఇంకొక నాలుగు బొంతలు ఏమో ఉన్నాయి, ఆ బెడ్షీట్లు అవి అన్నీ ఉన్నాయి అన్నట్టు. ఇక కంప్లీట్ ఈ బెడ్లు కూడా బయటనే వేసిన ప్రజెంట్, ఎందుకనంటే యూరిన్ పోసినా కానీ బాగా రోజులు వేయకపోతే యూరిన్ పోసినా మళ్ళీ మేము పరుపు మీద బెడ్షీట్ వేసి బెడ్షీట్ మీద మళ్ళీ కవర్ వేసి, కవర్ వేసిన తర్వాత చెద్దరేద్దాం. కానీ ఎందుకైనా మంచిదని చెప్పి అయ్యగారి దగ్గరికి అయితే పోయినా సాట్ల బియ్యం అన్నీ, కూరగాయలు బియ్యం పైసలు అన్నీ ఆడ పెట్టేసి మళ్ళీ అయ్యగారు కూడా అక్కడ పూజ చేసిండు. చేసిన తర్వాత ఇచ్చేసిన, పైసలు ఇచ్చేసి కాలు మొక్కేసి వచ్చిన. కరెంట్ వచ్చింది, అందుకనే దమ్ వస్తుంది. టకటక వాషింగ్ మిషన్ ఆన్ చేసి వేసేసిన. ఇక 10:15 అవుతుంది. కిందికి వచ్చిన బండి అయితే కడుగుదామని చెప్పి చూసిన. ఇక బండి ప్రెషర్ కడగాలి. ఇక మా మేడం అయితే ఇక సాతన అవుతలే అని చెప్పి కింద కూర్చున్నది.
ఆయన అయితే బోర్ వేసిండు. బోర్ వేసి అయితే బండి కడక ఎన్ని రోజులు అయిందే? ఎంత దుమ్ము వెళ్తుంది దాంట్లో ఇప్పుడు.
ఏమైంది? ఆయ అయిందా రా? అబ్బా, ఆయ అయిందా? అయ్యో, ఆ చెల్లెకి ఏమైంది? ఆయ అయిందా? ఏమైందిరా? ఆయ అయిందా? బాగా దెబ్బ తాకిందా? అబ్బా, ఎట్లా మరి? ఆయ అయిందా? బాగా దెబ్బ. కింది కాను, ఏం కాదు డ్రెస్సు. ఆ బిడ్డ బొంతలతో ఆడుతాంది. ఇక కింద నుంచి అయితే ఇక థమ్స్ అప్ పోసింది మా అమ్మ, పట్టుకొని వచ్చిన. ఇక చూడు, మా వాళ్ళు అన్నం తింటారు. మేము స్మైలీ, ఇవన్నీ ఎవడు మడత పెడతాడు? మా వాళ్ళ తినుడు అయిపోయింది, అత్తారు ఇక. అయిపోయింది. ఓ, ఈ బొంతలన్నీ ఇక లాస్ట్కి బెడ్ మస్తు టైం. ఇవన్నీ తీసింది. ఇక బొంతలన్నీ తీసినాక ఓ, అది బొంతల మీద ఎగురుతాంది. అమ్మ. పరుపులు కాదు, ఆ బొంతలు చూడవు, నీ బొంతలు ఎట్లా వేసిందో.
ఒకసారి జరగ చూద్దాం, ఇంట్లో చూద్దాం.
ఒకసారి రా.
ఎటు చూపిస్తా.
ఏంటిది? ఈ బియ్యం బత్తనైతే ఎండ పోసి చెరగాలి. ఈ బత్త అయితే 25 కిలోల బత్త. ఇక దీంట్లో ఏమన్నా పురుగులు గిరుగులు ఉంటే చెరిగేసుకోవాలి. ఎండ బాగా కొడుతుందని ఎండకి వేయకుంటే ఇక నీడకు కొంచెం ఫ్లోర్ కింద వేసుకున్నాం. ఇవన్నీ కొంచెం ఏంటంటే సడన్గా పొద్దుగాల లేచేసరికి కొంచెం మెరుగులు మెరుగులు ఉన్నాయి ఇట్లా. ఇక ఇవన్నీ తీసేసుకుందాం అని చెప్పి మొత్తానికైతే బియ్యం అయితే ఎండ పోసిన. ఇవైతే ఒక 15-20 మినిట్స్ అయితే కొంచెం గాడుపు అటు ఇటు అయినాక చెరిగి ఆ ట్రబ్లో పోసేసుకుంటా. ఇక సండే అనుకుంటాం కానీ ఇవాళ సండే ఫుల్ బిజీ బిజీ అయిపోయింది. ఇక మా నాన్నకి బియ్యం ఇచ్చుకున్నాం, తిన్నాం, అంతా అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. మా వాళ్ళు కూడా మా పాపను వండబెడుతుంది అని చెప్పి ఇవి వేసేసుకొని ఇవి కొంచెం పావు గంట సేపు చల్ల గాడుపుకి అయిపోయినాక చెరిగి డబ్బాలో పోసుకుంటే అయిపోతుంది. ఇక లాస్ట్ వరకు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.